ఖచ్చితంగా వాళ్ళకి చేయాల్సినటువంటి క్రియలు ఏవైతే ఉంటాయో అవి చేసి తీరాలి. ప్రతిరోజు చేయమన్నారు శాస్త్రం లేదే, సంవత్సరానికి ఒకసారి చేయి.
ఆబ్దికం.
నిజమైన బుద్ధిమంతుడు కొత్తగా పంచాంగం రాగానే నా తండ్రి ఆబ్దికం ఎప్పుడు, నా తల్లి ఆబ్దికం ఎప్పుడు, మంచి కష్టకాలంలో ఉన్న సందర్భంలో సుబ్బారావు ఇల్లంతా కటకటలాడుతుందిగా, కుండలు డెక్కి కుడుతున్నాయిగా, ఈ వంద రూపాయల నుంచి చక్కగా వ్యాపారం పెట్టుకో అని ఇచ్చినటువంటి ఓ మహానుభావుడు ఉంటాడు. ఆయనకు కూడా పిండం పెట్టాలి. ఇంతే కాక ఈవేళ నాలుగు మాటలు మాట్లాడగలిగి పది రూపాయలు సంపాదించుకోగలిగిన తెలివితేటలు ఇచ్చిన మనకి చదువులు చెప్పిన గురువులు ఉన్నారే, ఆ గురువులు కూడా పిండాలను పెట్టాలి.
గురువు.
ఎంత గొప్పదైనటువంటి కృతజ్ఞతా బుద్ధిని కలిగిస్తుంది. సంవత్సరంలో అందరినీ ఒకసారి స్తుతించుకోవడం, స్మరించుకోవడం, ప్రతి సంవత్సరం వాళ్ళని స్మరించుకోవడం. ఈవేళ ఎలా ఉన్నారంటే ఎవరైనా చచ్చిపోయారంటే ఆర్ఐపి, ఎంత బుద్ధి లేనిమాట, వదిలిపోయిందంటే దరిద్రం వదిలింది అన్నట్టు. ఒక వ్యక్తి ప్రాణం నీకు అంత తేలిగ్గా ఉందా? కాదు. పూర్వం రోజుల్లో అలా కాస్తే సద్గతి ప్రాప్తిరస్తు.